Okay sir, M P P S Shabazgudem sir. First class second class పిల్లలకి అడిషన్స్ నేర్పించేటువంటి క్రమంలో మనము ఫోర్ ప్లస్ టూ అట్లా సింపుల్గా ఉన్నప్పుడు రాయగలుగుతారు సార్. మనము క్యారీ ఫార్వర్డ్ చేయాల్సి వచ్చినప్పుడు పిల్లల్లో మరి ఆ క్యారీ ఫార్వర్డ్ ఏ విధంగా చేయేటువంటి అవగాహన చేసుకునే క్రమంలో చాలా ఇబ్బంది పడుతుంది సార్. మరి అలాంటి పరిస్థితుల్లో పిల్లలకి అవగాహన చేయించడానికి ఈ యొక్క క్యారీ ఫార్వర్డ్ టేబుల్ తయారు చేయడం జరిగింది సార్. మరి దీన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే మనము ఇట్లా సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్ వస్తుంది సార్. థర్టీన్ వచ్చినప్పుడు మనము ఇక్కడ థర్టీన్ అని రాస్తాం సార్. థర్టీన్ అని రాసినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలు థర్టీన్ ఇట్లే రాస్తారు. మళ్ళా nine plus three nine plus four thirteen అని ఇక్కడ రాస్తారు. అట్లా అట్లాంటి మిస్టేక్ మనము తీసేయడానికి ఈ యొక్క టేబుల్ ఉపయోగించచ్చు సార్. ఇక్కడ సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్ వస్తుంది కదా. మరి ఈ థర్టీన్లో ఈ థర్టీన్లో ఈ వన్ టెన్ ప్లేస్లో ఉన్నటువంటి వన్ ఇక్కడికి క్యారీ ఫార్వర్డ్ ఏడి చేసి మన టెన్స్ ప్లేస్లో ఉన్నటువంటి పైన ఈ విధంగా రాసుకునే విధంగా పిల్లలకు మనం ప్రాక్టీస్ చేయించడం కోసం, అవగాహన పరచడం కోసం ఈ యొక్క టేబుల్ని ఉపయోగించడం జరిగింది సార్. ఇక్కడ మనం ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ నైన్కు వన్ యాడ్ చేయాలనేటువంటి అవగాహన విద్యార్థులకు కలుగుతుంది సార్. అప్పుడు నైన్ ప్లస్ వన్ టెన్ అనేటువంటి ఒక అవగాహన విద్యార్థులకు వస్తుంది. Nine plus one ten, ten plus four fourteen అంటే ఫోర్టీన్ ఇట్లా వస్తుంది సార్. ఫోర్టీన్ వచ్చిన తర్వాత మరి ఈ ఫోర్టీన్లో కూడా మనకు టెన్స్ ప్లేస్ వచ్చింది కదా, అప్పుడు దీన్ని ఎక్కడ రాసుకోవాలి అన్నప్పుడు ఇది తీసుకుపోయి హండ్రెడ్ ప్లేస్లో ఇక్కడ రాసుకోవాల్సినటువంటి అవగాహన పిల్లలకు ఏర్పడుతుంది సార్. అప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ ప్లస్ ఎయిట్ నైన్ అవుతుంది సార్. నైన్ తర్వాత three, nine plus three twelve, twelve వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ట్వెల్వ్ రాసి ఇక్కడ వన్ని మళ్ళీ ఇక్కడికి థౌజండ్ హండ్రెడ్ ప్లేస్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలనేటువంటి అవగాహన పిల్లలకు మనం చెప్పడం జరుగుతుంది సార్. ఇలా వాళ్ళు ఆడుతూ చేసుకుంటున్నారు కాబట్టి ఒక మంచి అవగాహన ఏర్పడి మరి విద్యార్థుల్లో ఈ అడి అడిషన్స్ ఏవైతే ఉన్నాయో క్యారీ ఫార్వర్డ్ చేసేటువంటి అడిషన్స్ మరి చేయడం వల్ల ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈజీగా వాళ్ళకు అర్థమవుతుంది sir. One plus three four, four plus six ఈ విధంగా సిక్స్ ఈ విధంగా అర్థమవుతుంది సార్. ఈ విధంగా లాస్ట్ వాళ్ళు ఏం చెప్పగలుగుతారంటే ఈ ఈ six thousand two hundred forty three అనేటువంటి ఒక నంబర్ని వాళ్ళు అడిషన్ ద్వారా చెప్పడం జరుగుతుంది sir. Thank you. Okay sir. Sir M P P S Shabazgudem sir, మేము డివిజన్ మిషన్ని తయారు చేయడం జరిగింది సార్. ఈ డివిజన్ మిషన్ మనం ఉపయోగించి పిల్లల్లో డివిజన్స్ ఒక అటువంటి కాన్సెప్ట్ని డెవలప్ చేయొచ్చు సార్. మరి ఏ విధంగా మనం డివిజన్స్ అనేది షేరింగ్ అని చెప్తూ ఉంటాం. మరి షేరింగ్ చేసేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందిని అధిగమించడానికి మనము ఈ డివిజన్ మిషన్ ద్వారా మనము వాళ్ళకు అవగాహన పరిచేటువంటి ఒక సులభమైన పద్ధతి సార్ ఇది. మనము ఇక్కడ సార్ ఇవి వన్ నుంచి టెన్ వరకు తీసుకోవడం జరిగింది సార్. అంటే సింపుల్గా ఉన్నటువంటి డివిజన్స్ మాత్రమే మనము అవగాహన పరుస్తాం కాబట్టి మొదట్లో, కాబట్టి ఈ యొక్క మిషన్ ద్వారా మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పొచ్చు సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ eighteen divided by three Eighteen divided by three, eighteen divided by three sir. Eighteen divided by three అనేటువంటి డివిజన్ను మనము విద్యార్థుల్లో ఏ విధంగా అవగాహన పరచవచ్చు అనేటువంటి విషయాన్ని మనం తీసుకుంటే ఇక్కడ చింతగింజలు ఉన్నాయి సార్. చింతగింజల్లో మనం ఫస్ట్ డివిడెండ్ ఎంత తీసుకోవాలి సార్ అంటే ఎయిటీన్ తీసుకోవాలి సార్. ఇక్కడ రాసుకుందాం, ఇక్కడ వేసుకుందాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. Eighteen dividend తీసుకున్నాం సార్. ఎయిటీన్ డివిడెండ్ తీసుకొని ఎంత ఎంత ఎంతమందికి షేర్ చేస్తున్నాం? త్రీ మెంబర్స్కి షేర్ చేస్తున్నాం సార్. మరి త్రీ మెంబర్స్కి one one first share share చేద్దాము. One two three equal sharing అయిపోయింది సార్. సో ఇంకా రిమైనింగ్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి కూడా మనము మళ్ళీ షేర్ చేద్దాం సార్. One two three ఈ విధంగా డివిడెండ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం షేర్ చేస్తూ వెళ్దాం సార్. ఈ విధంగా షేర్ చేయడం వల్ల విద్యార్థులకు ముగ్గురికి పంచాలి సమానంగా అనేటువంటి ఒక అవగాహన విద్యార్థులకు కలగడం వల్ల మరి విద్యార్థులు చాలా చక్కగా మరి డివిజన్ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి వీలుంటుంది సార్. ఇక్కడ ఎన్ని వచ్చినాయి? ముగ్గురికి పంచినాం. ఎయిటీన్ని ముగ్గురికి షేర్ చేస్తే ఈక్వల్గా ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి అని వాళ్ళు చెప్పగలుగుతారు సార్. చూడండి, one two three four five six అంటే థర్డ్ వ్యక్తికి త్రీ వచ్చినాయి సార్. అదేవిధంగా సెకండ్ వ్యక్తి కూడా త్రీ వచ్చినాయి లేదా ఒకసారి వాళ్ళతో మనము చేపియాలి sir. One two three four five six second student కూడా సిక్స్ వచ్చినాయి సార్. మరి ఫస్ట్ స్టూడెంట్ కూడా ఒకసారి మనం చూసి ఈక్వల్ పార్ట్స్ అయినా లేవో అనేటువంటి అవగాహన వాళ్ళు కల్పించాలి sir. One two three four five six అంటే ముగ్గురికి ముగ్గురి ముగ్గురు స్టూడెంట్స్కి కూడా ఎయిటీన్ని ముగ్గురు స్టూడెంట్స్కి ఈక్వల్ షేరింగ్ చేసినప్పుడు ఒక్కొక్కరికి సిక్స్ సిక్స్ వచ్చినటువంటి కాన్సెప్ట్ విద్యార్థుల్లో డెవలప్ అవుతుంది సార్. అదేవిధంగా మనము ఎయిటీన్ డివైడెడ్ బై త్రీ అంటే ఎయిటీన్ని ముగ్గురికి షేర్ చేసి ఈక్వల్గా షేర్ చే ఎయిటీన్ని ముగ్గురికి ఈక్వల్గా షేర్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక్కొక్కరికి సిక్స్ సిక్స్ వస్తున్నటువంటి అవగాహన ఈ షేరింగ్ డివిజన్ మిషన్ ద్వారా మనకు అర్థమవుతుంది సార్. ఇక్కడ డివిడెండ్ ఎయిటీన్ వస్తుంది. డివిజర్ మనము భాగించేది త్రీ కాబట్టి ముగ్గురికి పంచుతున్నాం కాబట్టి దీన్ని డివిజర్ అంటాం సార్. కోషెంట్ అంటే ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి భాగఫలం సార్. ఇది కోషెంట్ సిక్స్, రిమైండర్ ఏం రాలేదు కాబట్టి జీరో వేస్తాం సార్. ఒకసారి రిమైండర్ వస్తున్నప్పుడు ఈ రిమైండర్ ఇక్కడ మనం తెలియజేయాల్సి ఉంటుంది సార్. Thank you.